LGTV న్యూస్కి స్వాగతం. సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం. సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల మధ్య ఘనంగా జరిగినవి. అనంతరం సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు తుమ్మల గారి పుట్టినరోజు సందర్భంగా పండ్లు, బ్రెడ్లు అందించిన డాక్టర్ మట్టా దయానంద్, కాంగ్రెస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి చైర్మన్ దోమ ఆనంద్, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదే చెన్నారావు, సత్తుపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివ, వేణు, సీనియర్ నాయకులు చలసాని సాంబశివరావు, దొడ్డా శ్రీను, చల్లగుళ్ల కృష్ణయ్య, సత్తుపల్లి మాజీ వైస్ చైర్మన్ సుజలా రాణి, మాజీ కౌన్సిలర్స్, సత్తుపల్లి నియోజకవర్గం, సత్తుపల్లి పట్టణం, మండలం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా తుమ్మల అభిమానులు, యూత్ నాయకులు పాల్గొన్నారు.
తుమ్మల నాయకత్వం, తుమ్మల నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తుమ్మల, జై తుమ్మల. Happy birthday to Tummala Nageswararao. Happy birthday Tummala Nageswararao. Dayanand గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాఘవయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై తుమ్మల, జై తుమ్మల.